హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చూడబోయే చెట్టు ఒలివ చెట్టు. ఇది సర్వసాధారణంగా ఎక్కడో కానీ కనపడదు. అయితే ఇది మన ఇండియాలో అయితే బహు తక్కువ ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లోనే ఉన్నాయి. అయితే ఇది మనకి నిన్న కనిపించడం జరిగిందండి. ఈ చెట్టుని చూడగానే చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. చాలా ఔషధ గుణాలు కలిగిన చెట్టు, ఎక్కువ బతికే చెట్టు ఇది. వేల సంవత్సరాలైనా ఇది బ్రతుకుతూ ఉంటుంది అన్నమాట. దీనికి పెద్ద చరిత్రే ఉంది. దీనికి కావలసినటువంటి మరి వాతావరణంలో అయితే మంచిగా పెరుగుతుంది. అయినా కానీ ఏ భూమిలోనైనా బతుకుతుందండి ఇది. దీని నుంచి వచ్చే కాయలు, దీని నుంచి వచ్చే మరి బెరళ్ళు కూడా మనుషులకు చాలా ఉపయోగాలు వస్తాయి. ఇప్పుడు చూస్తున్నా అయితే చిన్న చెట్లు, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. సరే, ఎంత బాగుందో. దీని ఆకులు కూడా చాలా మరి మంచిది, ఔషధ గుణాలు కలిగినటువంటిది. అవి కూడా కొన్ని పుస్తకాల్లో రాయబడింది. ఇవి ఏంటంటే మనుషులకి మేలు చేసే చెట్లు. వీటి నుంచి వచ్చేటువంటి ఆయిల్ మనుషులకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది ఆయిల్ మనకు బయట మార్కెట్లో దొరుకుతుందండి. ఆయిల్ వల్ల వంట చేసుకోవచ్చు, నొప్పులకి రాసుకోవచ్చు, మోకాళ్ళ నొప్పులకు కూడా ఆయిల్ చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనిషి నరాలు ఎక్కడైనా చచ్చుపడిపోతే ఈ ఆలివ్ ఆయిల్ రాసినట్టయితే ఆ నరాలు మళ్ళీ సడలి పనిచేసే గుణం కూడా ఈ ఆలివ్ ఆయిల్కి ఉందండి. అంత విశిష్టత కలిగినటువంటి చెట్లే ఈ ఒలివ చెట్లు. ఇవి చూడగానే నాకు చాలా ఆశ్చర్యమేసింది. ఓహో, ఇవి మనకు కనిపించినాయని చాలా సంతోషంతో ఈ వీడియో తీశాను అన్నమాట. నిజంగా ఇవి అయితే మనకి కనిపించాలంటే ఇజ్రాయెల్ కానీ మరి పాలస్తీనా కానీ స్పెయిన్ దేశాలు వెళ్తే కనిపిస్తాయి. ఎందుకంటే ఎక్కువ ఒలివ తోటలో వేసి సాగు చేసి వాటి నుంచి వచ్చే గింజల వల్ల ఆయిల్, తర్వాత కాయలను కూడా తింటారండి. ఆ కాయలను ఒకసారి అయితే ఒక ఫ్రెండ్ ఇచ్చాడు, నేను తిన్నాను, చాలా బాగుంటాయి. అవి సాల్ట్ వాటర్లో నానబెడితే మన మామిడికాయ బద్దల్లా ఉంటాయి అన్నమాట. అది కూడా మంచిదే. అవి సర్వసాధారణంగా పెద్ద పెద్ద మాల్స్లో అయితే దొరుకుతాయి. కానీ నాకు తెలిసినంత వరకు విషయాలను అయితే మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆలివ్ ఆయిల్ నూనె అనేది చాలా శ్రేష్టమైనది. ఇది మనుషులకి మన ఆరోగ్యానికి మంచి మేలు చేసేది. ఈ చెట్టు చూసారు ఎంత పెద్దగా ఉందో, పెద్ద పెద్ద చెట్లు. వీళ్ళు ఎలా తెచ్చారంటే క్రైన్ల మీద లేకపోతే షిప్లో వచ్చి ఉంటాయండి. ఇవి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి మన ఆంధ్రప్రదేశ్లోకి ఇవి అడుగుపెట్టినమాట. నిజంగా వీటిని చూసినప్పుడు చాలా ఆశ్చర్యానికి లోనయ్యాను. మనం ఎక్కడో చూడాలండి, ప్రయాణం చేయాలన్నా అంత ఖర్చు పెట్టుకు వెళ్ళాలన్నా మనం వెళ్ళలేం ఫ్రెండ్స్. మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తున్నామంటే చూసి మీరు కూడా ఆనందిస్తారని మా సిరి ప్రయత్నం. ఎందుకంటే ఇలాంటి వాటిని మీరు చూడాలంటే ఎక్కడో కానీ కనపడవు. అరుదైన విషయాలు, అపురూప విషయాలు మన ఛానల్లో ఎప్పుడు ఏ విషయం మనకు కనిపించినా దాన్ని పొందుపరిచి మీకు తెలియజేయటమే మా ఛానల్ ఒక ముఖ్య ఉద్దేశం. ఇదిగో చూసారు, ఇది చాలా పెద్దదన్నమాట. ఇది దీనికన్నా పెద్దది ఇంకొకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. చూసారా, దీని యొక్క మొదలు ఎంతలా ఉందో, మొదలు కట్ చేస్తే దాంట్లోంచి మళ్ళీ చిగుళ్ళ ద్వారా మళ్ళీ చెట్టు వికసిస్తుంది అన్నమాట. ఎంత మరి బలంగా ఉందో చూడండి. అది చాలా పెద్దది, ఓ మాదిరి మనుషులు లేగదీయలేరు, అంత పెద్దది అది. ఐదు రెండు కనిపిస్తుంది లోగా ఉంది అయితే వేరే ట్రీ అండి అది. అది కూడా బయట దేశం నుంచి వచ్చింది. దాని వయసు అయితే అది కూడా వేల సంవత్సరాలు బతుకుద్ది. చూస్తున్నారుగా ఈ ఒలీవ చెట్టు ఎంత పెద్దగా ఉందో. నిజంగా చాలా ఆశ్చర్యానికి లోనయ్యానండి నేను. దీనికన్నా పెద్దది పక్కన ఉంది, దాని దగ్గర కూడా వెళ్దాం మనం. చూస్తున్నారు కదా, ఇదిగోండి పెద్ద చెట్టు, సుమారు 30 అడుగులు ఎత్తుంది అది. నిజంగా చూస్తే చాలా ఆశ్చర్యపడ్డాను. ఇది కొన్ని రోజుల్లో కాయలు కాస్తుందండి. ఇది కాయలు కాస్తుంది. కాయలు మనుషులకు చాలా ఉపయోగాలు ఇస్తాయి. ఎందుకంటే మెయిన్ ముఖ్యంగా మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే చెట్టు అండి ఇది. దీంట్లో చాలా గుణ లక్షణాలు ఉన్నాయి. వీటిని మనం మరి తెలుసుకుని వాడితే చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే ఈ మొక్కల గురించి ఎందుకు చెప్తున్నానంటే దీనికి పెద్ద చరిత్ర ఉంది. ఈ చావులేని చెట్లు మాట. నిజంగా మనుషులకి ఎన్నో ఉపయోగాలు ఇచ్చే చెట్లు ఇవి. అంతేకాకుండా ఈ చెట్లు భూమి మీద చాలా సంవత్సరాలు జీవించడానికి ఇవి వృద్ధి చెంది వాటి నుంచి ఇచ్చే మరి అనేక రకమైన ఔషధ గుణాలు కలిగినటువంటి చెట్లు ఈ ఒలీవ చెట్లు. చూసారు ఎంత ఎత్తుందో, 30 అడుగులు బాగా ఎత్తు ఉంటుంది అది. మరి అది చూడగానే నేను అనుకున్నది ఇక్కడే మొలిసిందా అన్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ కాదండి, అది వారు వేరే చోటు నుంచి ఇక్కడికి తీసుకుని వచ్చారు. క్రైన్ల మీద వచ్చి ఉంటే బహుశా క్రైన్ ద్వారా దీన్ని దింపుంటారు. ఈవెన్ ఇవన్నీ చిన్నయే, మీకు ఫస్ట్ చూపించినేమో పెద్దే కదా, ఇవన్నీ చిన్న మాట. ఇట్లా కాస్ట్ కూడా ఎక్కువనంటే నేను అడిగాను, చిన్నవి అయితే 80,000 దాకా ఉంటుంది అన్నారు. పెద్దవి అయితే ల్యాక్స్లోనే ఉంటాయంటండి. చిన్నవి అయితే నేను అడిగిన 80,000 దాకా ఉంటుందండి అని చెప్పారు. ఈ ఇళ్లలో ఉండటం కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఏదో చిన్న మొక్కనే దొరుకుద్దేమని చూశాను కానీ చిన్నవి అయితే లేవు. అయితే ఈసారి వెళ్ళినప్పుడు ట్రై చేయాలి. చూస్తున్నారుగా ఇయ్యండి ఒలీవ చెట్లు. చూసి ఆనందించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మరింతమందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ ఒలీవ చెట్లని చూపించడంలో నేను కూడా చాలా సంతోషించాను. ఈ మరిన్ని వీడియోస్ కోసం శేఖర్ వాల్గా ఛానల్ని విజిట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.